మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము Cornerstone Ministries India YouTube channel ద్వారా మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనము ఈ విధంగా రాయబడి ఉన్నది. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. ఈరోజు వాగ్దాన సందేశం ఏమని మాట్లాడుతుందంటే, అడగాలి. ఏమని అడగాలి? దేవుణ్ణి అడగాలి. అయ్యా నాకు మారు మనసు దయచేయ్యా, అయ్యా నా పాపాలు క్షమించయ్యా, అయ్యా నన్ను పరిశుద్ధపరచయ్యా, అయ్యా నేను నీ యొక్క యథార్థ మార్గంలో నడిపే నడిచే విధంగా చేయయ్యా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక స్త్రీ అంట తన యొక్క వెండి నాణ్యాన్ని పోగొట్టుకుందంట. ఒక వెండి నాణ్యము. ఆ వెండి నాణ్యాన్ని పోగొట్టుకొని చాలా జాగ్రత్తగా ఏం చేసిందంటే ఒక దీపము తీసుకొని ఈ దీపము నేల వైపు చూపిస్తూ జాగ్రత్తగా వెతికిందంట. వెదకుడి మీకు దొరుకును. ఆమె ఎప్పుడైతే ఆ వెండి నాణ్యము ఆమెకు దొరికిందో ఆమె చాలా సంతోషించింది. ఎందుకు? వెదకింది. దేనికోసమైతే వెదకిందో అది ఆమెకు దొరికింది. ఎందుకని ఆమె ప్రయత్నం చేసింది, వెదకింది, ఆమె విశ్వాసంతో వెతికింది. అయ్యో నా వెండి నాణ్యం పోగొట్టుకున్నానే, రేపు నాకు ఆహారం ఉండదే, అదే రేపు నాకు ఉపయోగపడుతుందని వెతికింది. వెదకుడి మీకు దొరుకును. ఆ విధముగానే ఆ స్త్రీ ఏ విధంగా శ్రద్ధతో వెతికిందో ఆ విధముగానే శ్రద్ధతో నీవు నేను దేవుని వెతికిన ఎడల మనకు ఏ ఏ అవసరతలు అయితే ఉన్నాయో, మనకు ఏ ఏ అక్కర్లు అయితే ఉన్నాయో అవి మొత్తం మనకి దొరుకుతాయి. కానీ మనం అలా చేయము. వెదకకుండా అడగకుండా ప్రతిదీ మనకి కావాలి అని మనము సంబోధిస్తాం. అది ఎన్నటికీ మంచి విషయము కాదు. చూడండి, మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయంలో మీరు చూసినట్లయితే మూడో అధ్యాయంలో దేవుడు సొలొమోనుకి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైనప్పుడు నీకేం కావాలని అడిగినప్పుడు అడుగుడి మీకు దొరుకును. సొలొమోను అడిగాడు, అయ్యా నాకు జ్ఞానం ఇయ్యి అని అడిగాడు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానంతో పాటు ఏం చేశాడంట? సకల కీర్తి ప్రతిష్టలు, సకల ఐశ్వర్యము, ధన ఘనతలు అనేవి ఇచ్చాడు. సొలొమోను అడిగాడు, ఇచ్చాడు. ఈ బీద విధవరాలు ఆ వెండి నాణ్యం వెతికింది, ఆమెకు దొరికింది. అలానే ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా విశ్వాస జీవితంలో వెతుకుతున్నావేమో, నీకు కావాలని, నీకు పలానా ఉద్యోగం కావాలని వెతుకుతున్నావేమో, నీ పైరు పంటలు బాగా పండాలని దేవుని అడుగుతున్నావేమో. ఒక రోజు వస్తుంది, ఆ రోజు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఉన్నత శిఖరముల మీద నిలబెడతాడు. నీ యొక్క అభివృద్ధిని చూచి, నీ యొక్క ఘనతను చూచి నీ చుట్టుపక్కల వారందరూ అసూయ పడతారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నీకు ఒక సీక్రెట్ ఉంది, ఒక సీక్రెట్ వెపన్ అనేది ఉంది. ఆ వెపన్ ఏంటి? మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడవ వచనం. ఆ వెపన్ని ఆధారం చేసుకుని నువ్వేం చేస్తున్నావు? అడిగావు, అడుగుడి మీకు దొరుకును అన్నావు కదయ్యా, వెదకుడి మీకు దొరుకును అన్నావు కదయ్యా, నేను అడిగానయ్యా నాకు ఇచ్చావయ్యా, నేను వెతికానయ్యా నాకు ఇచ్చానయ్యా అనే సీక్రెట్ ప్రామిస్ నువ్వు యూటిలైజ్ చేసావు నీ లైఫ్లో. అప్పుడు అది నీకు ఉపయోగపడుతుంది. అట్లానే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని బేస్ చేసుకుని నువ్వు అడుగు, అయ్యా అడుగుడి అని చెప్పావు, నేను అడుగుతున్నాను, వెతుకుతున్నానయ్యా, నాకు ఎప్పుడు దొరికిద్దయ్యా, నాకు ఎప్పుడు ఇస్తావయ్యా అని దేవుని మనము ప్రశ్నించాలి. చూడండి, మనల్ని ఒక సామెత అంటారు, లోకపరంగా ఒక సామెత అంటారు, అడగందే అమ్మాయినా సరే అన్నము పెట్టదు అని లోకపరముగా ఈ సామెత అంటారు. వాస్తవానికి ఈ సామెతలో చాలా డెప్త్ మీనింగ్ అనేది ఉన్నది. మనకి ఆకలి వేసినప్పుడు అమ్మా నాకు ఆకలి అని అన్నప్పుడు తల్లి ఏం చేస్తుందంటే వెంటనే బిడ్డకు ఆహారం అనేది పెడుతుంది. ఎందుకు? తల్లికి తెలుసు బిడ్డ యొక్క ఆకలి. ఎందుకంటే తల్లి తొమ్మిది నెలలు కష్టపడి మోసి కనింది కాబట్టి తన యొక్క బిడ్డ బాధ తెలుసు. అట్లానే ఈ లోకపరంగా, ఈ లోక సంబంధంగా తొమ్మిది నెలలు మోసి కనినటువంటి మన తల్లిదండ్రులే మన ఆకలి విషయంలో అంత బాధపడుతుంటే నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను సృష్టించినందుకు మన పోలిక యందు మన స్వరూపమందు నరులను చేయుదమని దేవుడు ఏం చేస్తే తన స్వరూపం చేశాడు. తన స్వరూపం చేసినటువంటి నీవు నేను ఏదైతే అడుగుతామో దేవుడు అది కంపల్సరీగా ఇస్తాడు. కానీ దేవునికి మనకి మధ్య ఏం అడ్డు ఉంది? పాపం అనేది ఒక స్టంబ్లింగ్ బ్లాక్ లాగా ఉంది, ఒక అడ్డురాయిగా ఉన్నది. ఆ యొక్క పాపాన్ని, ఆ అడ్డురాయిని ఏ విధంగా కొట్టాలి? వాక్యం అనే సుత్తితో ఎప్పుడైతే మనం కొట్టివేస్తామో మనము ఏది అడిగినా సరే దేవుడు ఏం చేస్తాడు? అనుగ్రహిస్తాడు. అటువంటి అనుగ్రహము దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఇది మొదలుకొని నీకే సమస్య వచ్చినా దేవుణ్ణి అడుగు, లోకస్తులను అడగాకు, నీ తల్లిదండ్రులు అడగాకు, నీ పరమ తండ్రి అయినటువంటి నీ సృష్టికర్త అయినటువంటి దేవుని అడుగు, అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది అయ్యా అని. అప్పుడు దేవుడు కంపల్సరిగా నీకు జవాబిస్తాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మీకు ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one, మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.